జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టే బలం, జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టే సత్తా మూడు పార్టీలకు ఉందా? ఆ మూడు కలిసిన తర్వాత అనుకోకుండా ఒక బూస్టర్ డోస్ లాగా ఒక బూస్టింగ్ ఎనర్జీ వచ్చేసిందా? ఖచ్చితంగా కొత్తగా అయితే వచ్చేది ఏముండదు, కొత్తగా వచ్చేది ఏముండదు. అలాగని ఉంటదే ఉన్నదే ఉంటుందా లేదా అంటే అది కూడా చెప్పలేం. ఖచ్చితంగా ఉన్నది పోయే ప్రమాదం ఉంది. అటువంటప్పుడు ఇంక ఎనర్జీ ఏమొస్తుంది? తెలుగుదేశం పార్టీ Janasena కలిస్తేనే ఆ రెండు పార్టీల నాయకులు ఎక్కడికక్కడ కొట్టు చేస్తున్నారు, రోడ్డు రోడ్డుకి ఎక్కుతున్నారు, తలలు పగిలేలా పగిలేలా కొట్టుకుంటున్నారు. అక్కడ నువ్వైనా ఉండాలి నేనైనా ఉండాలి తేల్చుకున్నారా అంటున్నారు. ఎంత సర్ది చెప్పే ప్రయత్నం చేసినా సరే వాళ్ళు సర్దుకోవట్లేదు, వినట్లేదు, బుజ్జగింపుల ప్రయత్నాలు అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. అలాంటప్పుడు ఇక వీళ్ళు ముగ్గురు కలిస్తే బలం పెరుగుతుంది అనుకున్న బలం పెరుగుతున్నట్ట, ఉన్న బలం పోయి పోయినట్ట? ఇక భారతీయ జనతా పార్టీ బీజేపీతో కలిసినంత మాత్రాన కేంద్రంలో రేపొద్దున ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి మళ్ళీ అదే పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి రేపొద్దున కూటమి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే కేంద్రంలో కూడా మా సహచర పార్టీ అధికారంలోకి ఉంది అని చెప్పుకోవడానికి వీలుంటుంది తప్ప ఆ పార్టీ వల్ల ప్రస్తుతం ఇన్స్టెంట్ ప్రయోజనం అయితే ఏమీ లేదు అన్న సంగతి అందరికీ తెలుసు. అరశాతం ఓటు బ్యాంకు కూడా లేని భారతీయ జనతా పార్టీ సౌత్లో బలపడాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నా సరే సాధ్యం కాని భారతీయ జనతా పార్టీ ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళతో కలిసినంత మాత్రాన కొత్త ఓటు కొత్తగా ఓటు బ్యాంక్ అయితే ఏమీ వచ్చేది. సో ఇక్కడ మూడు పార్టీలకు జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టే బలం ఉందా లేదా అంటే కొత్తగా యాడైన అడ్వాంటేజ్, కొత్తగా యాడైన బలం అయితే ఏమీ కనిపించట్లేదు. ఇంకా ఉన్న బలాన్ని కోల్పోతున్నారు. సో అది ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అంటే నిజంగా ఇవన్నీ సెటరేట్ చేసుకోగలిగితే ఎన్నికలకు ముందు కూటమికి బలం అవుతుంది, లేదు పరిస్థితి ఇలాగే ఉంటుందంటే ఖచ్చితంగా వైసీపీకి ప్లస్ అవుతుంది.